Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ప్రాన్స్ గీ రోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్గా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా స్పెషల్ డేస్ అప్పుడు కానీ, లేకుంటే ఎప్పుడైనా బర్త్డే పార్టీస్ అప్పుడు కానీ, కిటీ పార్టీస్ అప్పుడు కానీ ఇలాగా ప్రాన్ గీ రోస్ట్ని ట్రై చేయండి. తిన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ ప్రాన్ గీ రోస్ట్కి ఫ్యాన్స్ అయిపోతారు. అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. 2-3 స్టెప్స్లో అయితే అయిపోతుంది ఈ ప్రాన్ గీ రోస్ట్. మనం ఎప్పుడైనా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు ఆర్డర్ చేసుకుంటూ ఉంటాం కదా, అదే టేస్ట్ వచ్చేలాగా ఇప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుందాము. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని తీసుకున్నానండి. 1 కేజీ ప్రాన్స్ని తీసుకొని నీట్గా క్లీన్ చేయించిన తర్వాత హాఫ్ కేజీ అయితే అవుతుందండి. నేను క్లీన్ చేయించిన తర్వాత మీకు కొలతలను అయితే చెప్తున్నాను. నీట్గా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం లైట్గా మ్యారినేషన్ చేసుకుందాము. 1 టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం, ఒక అరచెక్క అంటే 1 టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా ప్రాన్స్కి ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసుకోవటం వల్ల ప్రాన్స్ గీ రోస్ట్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని ఒక 15 to 20 minutes పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని వేసుకోండి. నేనైతే 4 ఎండుమిర్చిని వేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలను కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకోవాలి. ఇలాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలు, చిటికెడు అంటే పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసేయండి. గసగసాలు జస్ట్ ఆ వేడికి వేగిపోతాయండి. ఒక అర నిమిషం పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకుంటున్నాను. 2 ఇంచుల దాకా అల్లం ముక్కలు, ఒక 5 లేదా 10 వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసి, ఒక చిన్న రెమ్మ అంటే చిన్న ముక్క చింతపండును కూడా వేసేసి, చిన్న ముక్క బెల్లం ముక్కను కూడా వేసేసి వీటన్నిటిని ఒకసారి ఇలాగా బరగ్గా గ్రైండ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని పోసేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవటం వల్ల మనకి గ్రేవీ అనేది మంచి టేస్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసేసుకొని మిక్సీ జార్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మనము మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రాన్స్లో నుంచి వాటర్ అంతా ఎగిరిపోయి డ్రైగా అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. గరిటతో కదుపుకుంటూ ఇలాగా వేయించేసుకోవటం వల్ల ప్రాన్స్ అనేది మరీ రబ్బరీగా కాకుండా కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది. అలానే ప్రాన్స్ గీ రోస్ట్ కూడా త్వరగా తయారవుతుందండి. చూడండి, ఇలాగా వాటర్ అంతా ఎగిరిపోయి డ్రైగా అవడానికి నాకు 5 to 10 minutes time అయితే పట్టింది. ఈ విధంగా డ్రైగా అయిపోతే సరిపోతుందండి. ఇంతకు మించి ఎక్కువగా వేయించేస్తే ప్రాన్స్ అనేది మంచిగా రబ్బరీగా అయిపోతాయి. ఇలాగ వేగిపోయిన ప్రాన్స్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఈ విధంగా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్స్ వరకు బటర్ని వేసేసుకోండి. బటర్ లేని వాళ్ళు నెయ్యి అయినా వేసేసుకోవచ్చు. ఇలాగా బటర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలి. చూడండి, ఒక 3 లేదా 4 నిమిషాలకి ఇలాగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ముద్దను కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చి మసాలా పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా వేయించేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. మనము జీడిపప్పు అవన్నీ వేసేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక మసాలా ముద్ద అనేది మాడిపోయి మనకి టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుందండి. చూడండి, 4 లేదా 5 నిమిషాలకి ఇలాగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసి వీటన్నిటిని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలాగా మసాలా అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న ప్రాన్స్ని కూడా వేసేసి జస్ట్ ఒక 2 to 3 minutes పాటు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా టాస్ చేసేసుకోవాలి. ఇలాగా టాస్ చేసుకోవటం వల్ల మసాలా ముద్ద అనేది ప్రాన్స్కి బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది మనం తినేటప్పుడు కూడా. చూడండి, ఒక 2 లేదా 3 నిమిషాలకి ఇలాగా మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేయండి. ఇలాగా కరివేపాకును వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక 2 పచ్చిమిర్చిని కూడా ఇలాగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని వేసేసిన తర్వాత జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు బాగా టాస్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. అంతే, చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ప్రాన్ గ్రీ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాన్ గ్రీ రోస్ట్ని మనము అన్నంలోకే కాదండి, బిర్యానీలో కూడా పక్కన పెట్టుకొని తింటూ ఉంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసుకొని మీ ఇంట్లో అందరికీ పెట్టారంటే ఎప్పుడు చేసినా ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.